హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే మీ లక్ష్మిని. ఈరోజైతే మా బుడ్డి పిల్లనైతే చక్కగా వరలక్ష్మి వ్రతం పొట్లంగా అయితే వేసుకుని వచ్చింది. ఎంతో ముద్దుగా అయితే అనిపించింది. చాలామంది ఈ రోజు కూడా ఆడపిల్లలు అన్నిట్లోనూ ముందే ఉంటున్నారు. మగపిల్లలతో సమానంగా అన్నీ చేస్తున్నారు. ఈవెన్ తల్లిదండ్రులకు తలకొరివి పెట్టడానికి కూడా వెనకాడట్లేదు. ఇంత జనరేషన్లో కూడా అమ్మో ఆడపిల్ల ఆడపిల్ల ఎందుకు మైనస్, మన ఇంట్లోదంతా తీసుకువెళ్ళిపోతుంది, అవి ఎట్లాంటి వాళ్ళు వస్తారో ఏం చేస్తారో, ఈ పిల్లకి ఏదైనా బాధ వస్తే మనమే చూడాలి, మగాడైతే వాడు బతికాడు బతుకుతాడు అనే ఒక కాన్సెప్ట్లో స్టిల్ ఈ రోజుకి ఉన్న వాళ్ళు చాలామంది అయితే కనిపిస్తూ ఉంటారు. ఆడపిల్ల ఆడపిల్ల అని. బట్ ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఆడపిల్లని పెంచే విధంగా కరెక్ట్గా పెంచాలి. వాళ్ళు అడగంగానే కొనివ్వటమో చేయటమో ఇట్లయితే కాకుండా వాళ్ళకు ఒక సమయస్ఫూర్తి, ధైర్యం, కరుణ, జాలి, అవతల వాళ్ళ కష్టం అర్థం చేసుకునే తత్వం, అండ్ ఎలాంటి సమయంలో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ గనక ఎక్కడ ఎలా నడవాలి, ఎంత ధైర్యంగా స్టెప్ తీసుకోవాలి, ఫ్యూచర్లో ఒకవేళ పెళ్ళైన తర్వాత ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఎలా ఫేస్ చేయాలి ధైర్యంగా, బ్యాక్ స్టెప్ లేకుండా, లేకపోతే సొసైటీలో ఇప్పుడు కొంచెం ఆకతాయితనంగా చేసే పిల్లల్ని ఎలా లీడ్ చేయాలి, వాళ్ళు ఎలా సక్సెస్ఫుల్ లేడీగా అవ్వాలి అనే టైప్లో కనుక తల్లిదండ్రులు కనుక మోటివేట్ అయ్యి ఉండి వాళ్ళు ఆడపిల్లల్ని కరెక్ట్గా మోటివేట్ చేసి రైట్ డైరెక్షన్ ఇచ్చి ప్రతి పని నేర్పించి గారం, ప్రేమ, ముద్దు అన్నీ పక్కన పెట్టి ప్రతి ఒక్కటి కూడా ఆడపిల్లకి నేర్పించి ముందుకు నడిపించి వాళ్ళని చదివించి ఒక ఇంటి చేతిలో పెడితే ఆ పిల్లలైతే నిజంగా ఒక అద్భుతమే అవుతారనమాట. మనం అటు ఇటు కాకుండా చేత కాకుండా సగం నేర్పించి సగం నేర్పించకుండా అటు ఇటు కాకుండా చేస్తేనే వాళ్ళు అటు ఇటు కాకుండా అయిపోతారే తప్ప, మనం ఒక క్యాపబుల్ పర్సన్స్గా బయట సొసైటీ ఎలా ఉందో, ఒడిదుడుకులు ఎలా ఉన్నాయో, ఎలాంటి సమయంలో ఎలా ఉండాలో వాళ్ళకి కరెక్ట్గా గైడెన్స్ ఇచ్చి మనం చిన్నప్పటి నుంచి ఈ వయసు నుంచి నేర్పించుకుంటూ కష్టం తెలిసేలా నేర్పిస్తే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా అద్భుతం అవుతుంది, తల్లిదండ్రులకు రెండో కొడుకు అవుతుంది. ఇదైతే మీరైతే ఏమంటారు? ప్లీజ్ లైక్ మన బుడ్డి తల్లికి.